వచ్చిన వారికి భోజన వసతి కలదు. మాచాపురం ఎస్సీ కాలేజ్ స్కూల్
నాలుగవ జతగా పోటీలో ఉన్నాయి. గిడ్డయ్య గారు పులకుర్తి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ ఐదో జత. ఆరో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. యావత్ మంది పశు పోషకులకు, పశు ప్రేమికులకు అందరూ కూడా భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అదేవిధంగా భోజన కార్యక్రమానికి దాతగా సహకరించిన మా అది మమ్మల్ని గారికి, అదేవిధంగా స్టేజ్ దాత మాబాష గారికి, కోర్టు దాత ఎస్ దాయిడ్ గారికి మా కమిటీ తరఫున ధన్యవాదములు.
ఐదో జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత ఐదో జత. ఆ తదుపరి డ్రాల ఆరో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. యూట్యూబ్ ఛానల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రవీణ్ ఎంసీఎం మరియు D M K Ongole bulls YouTube channel కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మీదేమన్నా యూట్యూబ్ ఛానల్ ఒంగోలా? D M K bulls అన్న. D M K బుల్సా? ఇచ్చింది సర్వరు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. రెండవ స్థానానికి కూడా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత. ఐదవ జత, ఏడవ జత, పదకొండవ జత, పదమూడవ జత మంచి కాంపిటీషన్ జతలు ఆ జతలు కూడా.
ఆహాహాహాహా. కేక. ఆహాహాహా.
ఏం లేవండి అన్నా. నా సైడ్ రండి అన్న.
ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఐదో జత వారైనా సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జత ఐదో జత. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఇక చివరికి వచ్చి తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. బాబు నీలేదు బాబు. ఆహాహాహాహా.
కాదు,
ఆహాహాహాహాహా. ఐదో జత వారు బయలుదేరావాలి. మంచి కాంపిటీషన్ జత.
సార్ పోలీస్ సార్ కోర్టు లోపలికి ఇద్దరు వస్తున్నారు సార్, ఒక్కసారి వెళ్తున్నాం సార్.
సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో పదకొండు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. కేకలు, కేరింతలు, బస్సలు.
బాబు దయించి దయతోనా క్రిస్మస్ పండగ సందర్భంగా మాచపురం గ్రామస్తులకు దయించి దయతో చెప్పేది, ఇది మంచి ఫంక్షన్ చేస్తున్నారు. దీనికి పోలీసు వారికి, గ్రామ పెద్దలకు అందరికీ సహకరించాలి. వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఈ సందర్భంగా గిరకబండి చేస్తున్నప్పుడు వాళ్ళకు సహకరించాల. నేను ముందు నువ్వు ముందు అని రావడము, ఎద్దుల కంటే మీరే వచ్చేటట్టు ఉన్నారు. దయించి దయతో మీరు అట్లా చేయొద్దండి. ఇలాంటి ఫంక్షన్స్ ఇంకా బాగా జరుపుకోవాలని చెప్పి మీ ఊరికి మంచి పేరు రావాలని చెప్పి భావంతో ఆలోచించాలా. ప్రతిసారి మైక్ అయినా పోలీసు వారు పోలీసు వారు అంటే ఒక వాలంటీర్ ఉండేది ఎందుకున్నారు మీరు? వాలంటీర్ ఏం చేసుకోలేరా? పండగ సందర్భంగా అందరూ సంతోషంగా చేసుకోవాలని మేము చూస్తుంటాము, చెప్తాము, నోటితో చెప్తాము, దాన్ని స్వీకరించాలి అందరూ.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని సమయం మూడు నిమిషాలు ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరాల. డిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి గారు, గుడేకల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. కేకలు కేరింతలు. ఐదో జత మంచి కాంపిటీషన్ జత. జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ. రెండు నిమిషాలు సమయం, సమయం రెండు నిమిషాలు. పోరాడాల చివరి సెకండ్ వరకు. బార్డర్ లైన్ జాగ్రత్త. బార్డర్ లైన్ టచ్ అయితే కరెంటు వైర్ టచ్ అయినట్టే. మీ కరెంటు పట్టు, నాకు జనరేటర్ కట్టు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
జాను సామీలు ఎక్కడున్న బార్డర్ లైన్ తీసుకోవాలమ్మా దయచేసి.
సమయం ఒక్క నిమిషము ఉన్నది. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఐదో జత వారన్నా బయలుదేరావాలా? దస్తగిరి గారు, గుడేకల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరావాలా?
కట్టదేనా నా దగ్గర కర్రదే నా కర్రకాయి. నలభై సెకండ్లు. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు.
అన్నదానం స్టార్ట్ అయింది. దయచేసి ప్రేక్షకులందరూ, మేము ఆహారం అయితే ఏర్పాటు చేసినాం. మాచాపురం ఎస్సీ కాలనీ స్కూల్ నందు దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి భోజన వసతి కలదు.
హలో, గిడ్డయ్య గారు పులకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల వంద అడుగుల దూరాన్ని లాగి నాలుగవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.